జై హో Patriji ధ్యాన మహాయోగానికి, జై హో Patriji ధ్యాన మహాయోగానికి, జై హో Patriji ధ్యాన మహాయోగానికి. జై శాకాహార జగత్, జై శాకాహార జగత్, జై శాకాహార జగత్, జై pyramid జగత్.
జగత్ కి, శాకాహార జగత్ కి, pyramid జగత్ కి, బ్రహ్మర్షి పితామహ Patriji కి. ఓకే మాస్టర్స్, మనం ఈరోజు విజయవాడలో ఉన్నటువంటి తేజస్వి pyramid సెంటర్లో ఉన్నాము. డాక్టర్ సుధాకర్ రెడ్డి గారి మరి ఆధ్వర్యంలో నడుస్తుంది. ఇది రాణిగారి తోటలో ఉంది. ఒకసారి ఈ యొక్క సెంటర్ గట్టిగా ధన్యవాదాలు తెలుపుకుందాం గట్టిగా. ఓకే, మనందరికీ తెలుసు మరి ఈరోజు చైతన్య జ్యోతి నవంబర్ పదకొండో తారీఖు నుంచి మరి అన్ని జిల్లాలు తిరుగుకుంటూ ఇక్కడ విజయవాడకి ఇక్కడ రావడం జరిగింది. దీని అంతరార్థం Patriji గారు మిమ్మల్ని అందరినీ ధ్యాన యజ్ఞానికి ఆహ్వానించడానికి ఈ చైతన్య జ్యోతి ఇక్కడికి వచ్చేసింది. సో మరి ఈరోజు ఇంతమంది మాస్టర్స్ రావడానికి కానీ, ఇన్ని pyramid సెంటర్స్ రావడానికి కానీ, Patriji గారు ప్రతి సెంటర్కి వెళ్ళి ఆయన వారి యొక్క యోగక్షేమాలు కనుక్కొని వాళ్ళు ఏం చేయాలో దిక్కు వాళ్ళకి చెప్తూ ప్రతి సెంటర్ని ఆయన ఆ విధంగా డెవలప్మెంట్ చేస్తూ వచ్చాడు. అంటే చైతన్యపరుస్తూ వచ్చాడు. సో అలా చైతన్యపరిచే ఉద్దేశంతోనే ఇక్కడికి చైతన్య జ్యోతి రావడం జరిగింది. సో ప్రతి ప్రతి pyramid మాస్టర్ కూడా చైతన్యవంతంగా ఉండాలి. సో లోక కళ్యాణం కోసం ఎప్పుడూ కృషి చేస్తూనే ఉండాలి అనేది పత్రి గారి యొక్క ఆశయం. మరి ఆయన ఆశయం ఒక ఒకటే, ధ్యాన జగత్, శాకాహార జగత్, pyramid జగత్, ఈ మూడు మన ఆశయ సాధనలో ఉండాలి. పత్రి గారి మార్గం పత్రి గారు సూచించి ఈరోజు మన బాధ్యత పెట్టింది కూడా అదే. కాబట్టి ఆ జగత్ కోసం మనం అంతా కృషి చేయాలి. దానిలో మూలంగానే ఇప్పుడు మనం జరుగుతుంది ధ్యాన మహాయజ్ఞం ప్రపంచ శాంతి కోసం డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి దాకా మనం జరుపుకునేటువంటి ఈ యొక్క మహాయాగం Patriji ధ్యాన మహాయాగం కైలాసపురంలో జరుగుతూ ఉంది. దీనికి అందరూ రావాలి. ఇది ఆనవాయితీగా Patriji గారు ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి యొక్క యాగం. ఇది ఇలాగే కొనసాగుతూ ఉండాలంటే ప్రతి ఒక్కరి యొక్క బాధ్యత తీసుకోవాలి ఈ యొక్క యాగంలో. కాబట్టి మనం అందరినీ పిలిచి మరి అందరినీ కూడా పిలుచుకొచ్చేసి ఆ యొక్క జరిగే కార్యక్రమంలో తన్బన్ ఏదైతే ఉందో చేయాలి అని చెప్పేసి మీరందరూ రావాలి. మీ బంధువుల్ని స్నేహితుల్ని పిలుచుకొని అందరూ రావాలి, మీ బంధువుల్ని స్నేహితుల్ని పిలుచుకొని రావాలి. ఆ యొక్క యాగాన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు అండి. Thank you, thank you, thank you.
అందరికీ నమస్కారములు. Patriji ధ్యాన మహాయోగానికి మేము వస్తాను, మనందరం వెళదాము. అక్కడ మనకి అంతా మన బాగా ఉంటుంది. చలో కడ్తాల్, చలో కడ్తాల్, చలో కడ్తాల్, చలో కడ్తాల్, చలో Kadthal.
Thank you, thank you, thank you, thank you, thank you.
నా పేరు సుందరరామరెడ్డి. మాది రాణిగారితో రామలింగేశ్వర నగర్ హిమాలయ pyramid ధ్యాన కేంద్రం. ఇది అన్నయ్య వాళ్ళది తేజస్వి pyramid ధ్యాన కేంద్రం వెళ్ది. కాబట్టి మేము దాదాపు పద్నాలుగు సంవత్సరాల నుంచి dhyanam చేస్తున్నాము, పదిహేను సంవత్సరాల నుంచి. కాబట్టి ఈ ఏరియాలో అందరూ కూడా ఎక్కువగా ధ్యానులు అనేది మెయిన్ వచ్చేసి మా మేడం గారు, మా అన్న మా అన్నయ్య వీళ్ళంతా వచ్చి ఇక్కడ వీళ్ళందరినీ కూడా ఒక ఉత్తేజం తీసుకొచ్చి ప్రతి సంవత్సరం కూడా ఈ ఏరియా నుంచి కూడా అది కర్తాలకి pyramid ధ్యాన కేంద్రానికి కంపల్సరీగా వెళ్తూనే ఉంటారు అందరూ కూడా. కాబట్టి మనకి ఇప్పుడు వచ్చినటువంటి ఈ యొక్క జ్యోతి, జ్యోతి అంటే వెలుగు. మనకి వెలుగు అంటే ఏంటి? జ్ఞానం. వెలుగు చిహ్నం ఏంటి? చిహ్నం జ్ఞానం. ఆ జ్ఞానానికి మనం అందరం కూడా కర్తాలకి వెళ్ళి మనం అక్కడ జ్ఞానాన్ని సంపాదించుకొని మరలా తిరిగి మన యొక్క ఏదికి ఇక్కడికి రావటం అనేది జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా అదే జరుగుతుంది. కాబట్టి మనందరం కూడా చలో కడ్తాల్, చలో కడ్తాల్, చలో కడ్తాల్, చలో కడ్తాల్.
Okay sir, thank you, thank you, thank you.
ఎందరినో సాధకులుగా తీర్చిదిద్దిన యోగి, ఎల్లలనే చెరిపివేసిన దైవమే Patriji. పరమాత్మ రూపము చూపినే Patriji, అజ్ఞానమన్నది రూపుమాపే జ్ఞాన జ్యోతి.